Hi hello నమస్తే, welcome to my channel. ఇక ఈరోజైతే బీబీ జోడీలో ఏం జరగబోతుందో చూసేద్దాం. అసలు ఎలిమినేషన్ ఉంటుందా లేదా అనేది చూద్దామండి. ఇక ఈరోజైతే డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ నలుగురివి కూడా చాలా బాగుంటాయి. బట్ వాళ్ళు విశ్వ అలాగే నేహ ఎక్స్పెక్ట్ చేసింది ఒక విధంగా ఉంటే వీళ్ళు ఇచ్చే ఇన్పుట్ మాత్రం ఇంకొక విధంగా ఉంటుంది. సో ఫస్ట్లోనే వీళ్ళు ట్రెండ్ని సెట్ చేశారు, మంచిగా డ్యాన్స్ వేస్తారు. సో విశ్వ కూడా బాగానే వేస్తారు. మరి ఏమవుతుందో తెలీదు కాంపిటీషన్లో. మరి నేహ కొంచెం స్పీడ్గా చేస్తే విశ్వ కొద్దిగా తగ్గిపోతుంది, విశ్వ కొద్దిగా ఎక్కువ చేస్తే నేహ తగ్గిపోతుంది. ఇలాగ ఈసారి కూడా వీళ్ళకి లీస్ట్ అయితే మార్క్స్ వచ్చేస్తాయి. అంటే లాస్ట్ టైం లీస్ట్ వచ్చాయి కదా, ఇక ఓవరాల్గా స్కోర్స్ అయితే వీళ్ళు లీస్ట్లో ఉంటారు. ఇక ఈరోజు ఫేస్ ఆఫ్ వచ్చేసి శ్రీ సత్య అలాగే అర్జున్, ఇక్కడ వచ్చేసి నేహ అలాగే విశ్వ, వీళ్ళ మధ్య అయితే ఫేస్ ఆఫ్ ఉండాలి. కాకపోతే ఇదే కదా బిగ్ ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉంటాయని ముందుగానే చెప్పారు కదా మన బీబీ జోడీలో. ఇక అందుకని ముగ్గురు జడ్జెస్ నిర్ణయించుకొని ఈరోజు ఒక లెటర్ని అయితే పంపించారు మన ప్రదీప్ దార్ ప్రదీప్ గారి దగ్గరికి. ఇక ప్రదీప్ గారు వచ్చేసి ఇక ఫేస్ ఆఫ్ వీళ్ళ మధ్య ఉంటుంది అని అనౌన్స్ చేసేసరికి మేము నీ దగ్గరకు ఒక లెటర్ పంపించాం, దాన్ని ఓపెన్ చేసి చదువు అని చెప్పి చెప్పేశారు. అది ఏంటంటే అంటే ఈరోజు ఎలిమినేషన్ లేదు, ఫేస్ ఆఫ్ లేదు, ఇంకొక ఛాన్స్ అయితే మేము ఇస్తున్నాము, సో కాబట్టి మీరు కంటిన్యూ అవ్వండి అని చెప్పేసి ఇక సత్య అర్జున్ హ్యాపీగా వాళ్ళ గ్రూప్లో వాళ్ళు కంటిన్యూ అవ్వచ్చు. ఇక నేహ విశ్వ వీళ్ళు కూడా ఈ కంటి ఈ గ్రూప్లో కంటిన్యూ అవ్వచ్చు. అంటే ఈసారి ఎలిమినేషన్ లేదు. సో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా కొద్దిగా డిలే అయితే అవుతున్నాయి, ఎందుకంటే ఇంకా పెయిర్స్ సరిగా దొరకట్లేదు. డేమాన్ అండ్ రీతు వీళ్ళిద్దరు మాత్రం కన్ఫామ్ అండి, వీళ్ళిద్దరూ రావడం పక్కా అన్నట్టుగా ఫిక్స్ అయిపోండి. బట్ కళ్యాణ్ అండ్ తనూజ అయితే కంపల్సరీ రావట్లేదు, ఇది మాత్రం క్లియర్. ఎందుకంటే తనూజకి ఆల్రెడీ సినిమా వెబ్ సిరీసెస్ తను చేస్తూ ఉంది, సో తనైతే డ్యాన్స్ ప్రోగ్రామ్కి రావట్లేదంట. ఇక కళ్యాణ్ కూడా ఒక మంచి ఫిలిం సైన్ అయితే చేశాడంట. మరి ఏ ఫిలిము ఏంటి దాని గురించి ఇంకా పూర్తి డీటెయిల్స్ లేవు. బట్ తనకైతే మూవీ ఆఫర్ వచ్చింది కాబట్టి తను కూడా రావట్లేదు. ఇక ఇమ్మాన్యుయల్తో ఇమ్మాన్యుయల్ కూడా వస్తున్నాడు ఎంటర్టైనింగ్ కేటగిరీలో, అంటే ఒక ఎంటర్టైనర్గా. మరి తనకు జోడీగా ఎవరు అనేది ఇంకా ఫిక్స్ కాలేదు కాబట్టి మేబీ ఇంకొక టూ వీక్స్ వరకు మనం ఆగాల్సింది. బట్ ఇప్పుడైతే నో ఎలిమినేషన్, హ్యాపీగా ఈ ఎనిమిది జోడీలే కంటిన్యూ అవుతున్నారు. అమర్ అండ్ నైనిక అలాగే మానస్ అండ్ శ్రష్టి వీళ్ళ వీళ్ళ మధ్య పోటీ అయితే ఎక్కువగా ఉంది. చూడాలి వీళ్ళిద్దరే ట్రోఫీ తీసుకుంటారా ఇంకెవరైనా పొందుకుంటారా అనేది చూడాల్సి ఉంది. కాకపోతే ఇక్కడ మన ధనరాజ్ అలాగే భానుగారు వీళ్ళిద్దరు కూడా సూపర్గా డ్యాన్స్ వేస్తున్నారు, మంచి పోటీ ఇస్తున్నారు. ఇక చూద్దాం ఏం జరగబోతుందో నెక్స్ట్ వచ్చే కమింగ్ ఎపిసోడ్స్లో గట్టి పోటీ మాత్రం ఉండబోతుంది. నిజంగా ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీతో షేర్ చేసుకునేది నేను రెడీ. మరి.